హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సీతాఫలకాయలకు వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్, సీతాఫలకాయలు వచ్చినాము.
నేను మా అన్న.
ఈరోజు సార్ మొత్తం తెంపినాం.
ఒకసారి చెట్టుకు తెప్పాడు.
ఇంకో పండు ఉంది
ఇంకొకటి ఉంది, ఎక్కడుంది? ఆ పండు తెంపు.
చూపి దగ్గర.
పండా? చూడండి ఇక్కడ పండు ఇది చెట్టుకు న్యాచురల్ సీతాఫలకాయలు బాగుంటుంది, తింటే బాగుంటుంది. ఇంకా చూపిస్తా ఒక్క నిమిషం. తెంపాది పోయి తెంపు పో. లొకేషన్ ఏడ మన హైదరాబాద్లోనే. హైదరాబాద్లో ఒక చిన్న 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 చెట్లు ఉన్నాయి ఈ హైదరాబాద్లో, చిన్న అడవిలా ఉంది. ఇంకా నీకు రైట్ సైడ్కి, నువ్వు రైట్లో రైట్లో పైన చేసేయి. పండా పండా ఎగ్గు. ఏయ్ చూసిండ్రా, బాగుంది కదా, కావాలనుకున్న వాళ్ళు. అది కూడా అదేనా? ఇది అంత బాగాలేదు కానీ అది బాగుంది ముందు.